సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి వేడుకలను కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు భూంపల్లి భీమరావు తెలిపారు. రాజ్యాంగంలో కల్పించిన ఆర్టికల్ త్రీతో ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా తెలంగాణ ఏర్పడిందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో భూంపల్లి ఎంపీటీసీ అబ్బుల ఉమారాణి బాలగౌడ్, నగరం మాజీ సర్పంచ్ శ్రీనివాసరెడ్డి, మాజీ ఏఎంసీ డైరెక్టర్ ప్రభాకర్ చారి, మహిళా మండల అధ్యక్షురాలు కూతురి సుమలత, ఎస్సీ సెల్ మండల అధ్యక్షులు Kamatam Mallesham, Dubbaka social media coordinator Ramesh, Bhumpally గ్రామ అధ్యక్షులు సురేందర్ రెడ్డి, అక్బర్పేట గ్రామ అధ్యక్షుడు కూతురి చందు, చిట్టాపూర్ గ్రామ అధ్యక్షులు స్వామి గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు దుబ్బరాజ్యం, ఎదురు బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
సాధించాలని చెప్పేసి అంబేద్కర్ గారు సంకల్పించి ఆ రోజు రాజ్యాంగంలో రాసిండ్రో దానికి అనుకూలంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన సోనియా గాంధీ గారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో మనము అంబేద్కర్ గారి ఆశయ సాధనలో ముందడుగు వేయాలని చెప్పేసి దానికి అనుకూలంగా మన పోరాటాలు ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.